మన తెలంగాణ విద్యుత్ సంస్థలో ఈ మధ్యకాలంలో ఇది బాగా వినిపిస్తా ఉన్నది ట్రాన్స్ఫర్స్ అనేది. అది ట్రాన్స్కోలో చేస్తారా, జెన్కోలో చేస్తారా, ఎన్పిడిసిఎల్లో చేస్తారా, ఎస్పీడీసీలో చేస్తారా, పూర్తి స్థాయిలో అయితే అర్థం కావటం లేదు. కానీ మొత్తం మీద అయితే ట్రాన్స్ఫర్స్ వస్తాయి అనేది మాత్రం అర్థమవుతా ఉంది. అసలు ఇప్పటికే చేసేవాళ్ళు ఏమో కూడాను జూబ్లీ హిల్స్ ఎన్నికలు ఎన్నికలు కూడా ఉండటంతో కొంత టైం తీసుకుంటున్నారేమో అని అనిపించింది. అసలు మా యూనియన్గా, యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్గా మేము యాజమాన్యాన్ని ప్రశ్నించదలుచుకున్నాము. ఇది నవంబర్ నెలలో ఉన్నాము. నవంబర్ డిసెంబర్లో ట్రాన్స్ఫర్స్ ఏంటి అసలు? ట్రాన్స్ఫర్స్కు కొన్ని గైడ్ లైన్స్ ఉన్నాయి కదా, రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఉన్నాయి, మన డిపార్ట్మెంట్ దగ్గర ఉన్నాయి. ప్రభుత్వ రంగ సంస్థల్లోని ఎక్కడైనా కూడా గవర్నమెంట్లో కొన్ని నామ్స్ ఉంటాయి, నామ్స్ ప్రకారంగా ట్రాన్స్ఫర్స్ చేయాలి. మన ఏపీఎస్ఈబి ఏర్పడిన దగ్గర నుండి ఇప్పుడు వరకు చూసినట్లయితే ఒకే సిస్టము. ఏప్రిల్ మే నెలలో ట్రాన్స్ఫర్స్ కోసం గైడ్ లైన్స్ ఇస్తారు, జూన్ జూలైలో ట్రాన్స్ఫర్లు చేస్తారు. ఆ జూన్ జూలైలో ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత క్లోజ్ అయిపోద్ది ఆ ఇయర్ అనేది. ఆ టైంలో ఎందుకు చేయాలి ఆ టైంలో ఎందుకు చేయాలి అని అంటే పిల్లల స్కూల్స్ అడ్మిషన్స్ ఉంటాయి, కాలేజీ అడ్మిషన్స్ ఉంటాయి. ఈ రకంగా ట్రాన్స్ఫర్, జనరల్ ట్రాన్స్ఫర్ గవర్నమెంట్ తోటి కూడా స్టేట్ గవర్నమెంట్ ట్రాన్స్ఫర్స్ తో లింక్ అయ్యి మన ట్రాన్స్ఫర్స్ ఉంటాయి కాబట్టి ఆ రకంగా చేస్తాము. ఏపీఎస్ఈబి పుట్టినప్పటి నుంచి ఈ రోజు వరకు అదే సిస్టమ్ కొనసాగుతూ ఉంది. కానీ ఈ మధ్య కాలంలో నవంబర్ డిసెంబర్లో ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఈ ట్రాన్స్ఫర్స్ ని మేము యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ సిఐటియుగా మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. నిన్న మొన్న రెండు రోజుల్లో ఎస్పీడీసీఎల్ సీఎండీ గారికి ఇచ్చాము, ఎన్పీడీసీఎల్ సీఎండీకి ఇచ్చాము, ట్రాన్స్ఫర్ జెన్కో సీఎండీలు కూడా లెటర్లు ఇచ్చాము. ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేయడం కుదరదు, అట్లా ట్రాన్స్ఫర్ చేసినట్లయితే కనుక మేము యాజిటేషన్ చేయడానికి సిద్ధంగా ఉంటామని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాము. అసలు ఈ ట్రాన్స్ఫర్స్ విషయంలో ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే, కార్మికులందరూ కూడా ఎక్కడో సెట్ అయ్యారు. పిల్లల చదువులు, కాలేజీ చదువులు, స్కూల్ చదువుల కోసం వాళ్ళకు వాళ్ళు సెట్ అయ్యి ఉన్నారు, పోతా ఉన్నారు. కానీ మధ్యలో కొంతమంది నాయకులకి, అంటే కొన్ని యూనియన్స్ లో ఉన్నటువంటి నాయకులకి, కొంతమంది అవినీతి అధికారులకి ఈ ట్రాన్స్ఫర్స్ అనేది ఒక పండగ వాతావరణం. అంటే పండగ అంటే మనం బతుకమ్మ పండుగ చేసుకుంటాము, దసరా పండుగ చేసుకుంటాము, దివాళీ చేసుకుంటాం, ఇది పండుగలు చేసుకుంటాం. కానీ ఈ రోజున డిపార్ట్మెంట్లో ట్రాన్స్ఫర్స్ పండుగ వచ్చింది. మన విద్యుత్ సంస్థలో ట్రాన్స్ఫర్స్ పండుగ. ఈ ట్రాన్స్ఫర్స్ కోసం అనేక మంది నాయకులు చాలా ఉత్సాహపడతా ఉన్నారు.
మరి ఎందుకు ఉత్సాహపడుతున్నారో అర్థం కావట్లేదు. అట్లాగే కొంతమంది అధికారులు కూడా ట్రాన్స్ఫర్స్ వస్తే బాగుండును అని అనుకుంటా ఉన్నారు. అంటే ట్రాన్స్ఫర్స్ వచ్చడం రావడం అంటే అధికారుల్లో కొన్ని అసోసియేషన్స్ లో ఉన్నటువంటి కొంతమంది నాయకులు ఈ రకంగా ఉత్సాహపడుతున్నారు. అంటే ట్రాన్స్ఫర్స్ ద్వారా లక్షల రూపాయలు చేతులు మారే ప్రమాదం ఉంది. దీనిని ట్రాన్స్కో యాజమాన్యం, డిస్కామ్ యాజమాన్యం, జెన్కో యాజమాన్యాలు గమనంలో తీసుకోవాలి. అవినీతితో కూడినటువంటి ట్రాన్స్ఫర్లు చేయించడానికి కొన్ని సంఘాలు, అసోసియేషన్లు ప్రయత్నం చేస్తా ఉన్నాయి. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాము. కాబట్టి ఇప్పుడు ట్రాన్స్ఫర్ చేసినట్లయితే కనుక మా యూనియన్గా మేము యాజిటేషన్ కూడా చేస్తామని చెప్పి యాజమాన్యాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాము. దయించి ఉద్యోగులు, ఇంజనీర్లు, అట్లాగే ఓఎండ్ఎం స్టాఫ్ కానీ చివరికి ఆర్టిజన్స్ కూడా వదిలేటట్టు లేరు వీళ్ళు. ఆర్టిజన్స్ కూడా ట్రాన్స్ఫర్ చేయాలని అడుగుతా ఉన్నారు. ఇదే జరిగితే కనుక మేము పెద్ద ఎత్తున ఉద్యమానికి సిద్ధపడతామని చెప్పి మా Telangana State United Electricity Employees Union గా యాజమాన్యం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. Thank you.